నేనండి, నేను క్రిస్టియన్ అండి.
సార్ ఎక్కడి నుంచి సార్?
సార్ నేను వచ్చేసి ప్రకాశం జిల్లా నుంచి మాట్లాడుతున్నాను.
సార్ సార్ ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు డానియల్ సార్.
డానియల్ గారు చెప్పండి సార్.
ఏం లేదు సార్, మీరు ఒక ట్వంటీ సిక్స్ క్వశ్చన్స్ ఏదో రెడీ చేశారంట కదా క్రిస్టియానిటీ మీద.
సార్ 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 చెప్పండి సార్.
అదే సార్, మీరు అంతలక్క చర్చిలు కట్టిస్తా అంటున్నారు కదా,
ఏం సార్?
అంతలక్క చర్చిలకి పోస్టర్లు అంటిద్దాం అంటున్నారంట కదా.
అవును సార్.
అదే అదే ప్రకాశం జిల్లా సైడ్ ఎప్పుడు వచ్చి అంటిస్తారు, మిమ్మల్ని వచ్చి ప్రశ్నిద్దామని.
ఎందుకు సార్ మీకు వాట్సాప్ లేదా?
వాట్సాప్ ఉంది సార్.
ఇప్పుడే పంపిస్తాను సార్ పీడిఎఫ్.
వాట్సాప్ ఏం లాభం? అది కాదు సార్, వాట్సాప్ లో పంపిస్తే ఏం లాభం? మీరు చర్చికి అంటిస్తే కదా మేము క్వశ్చన్ చేయాల్సింది.
పోనీ మీరు ఇప్పుడు మీరు కావాలితే ఇప్పుడు వాట్సాప్ పంపిస్తాను, మళ్ళీ అక్కడికి వచ్చినప్పుడు అంటిస్తాం, ఏముంది.
ఎందుకు చర్చికి అంటిస్తే అప్పుడు ప్రశ్నించడం క్వశ్చన్, అది మంచి పద్ధతి.
సరే సరే పోనీ కానివ్వండి. నన్ను పిలిచారు కూడా ఎక్కడో ఏదో చర్చిలో ఉపన్యాసానికి, మీ జిల్లాలోనే.
ఎక్కడ సార్? ప్రకాశం జిల్లానేనా?
ఎప్పుడో ఎప్పుడో చాలా కాలం అయింది, ఏ ఊరో గుర్తులేదు, కంభం ఏదో అనుకుంటా.
ఓకే సార్, ఎప్పుడు వస్తారు మీరు? రమ్మంటే నేను వస్తాను. మాది ఒంగోలే సార్, ప్రకాశం జిల్లా ఒంగోలు.
నేను వచ్చి నేను వచ్చినప్పుడు మీరు వద్దురు.
అదే అదే మీరు ఎప్పుడు వస్తారు కొంచెం చెప్తే మేము కూడా వస్తాం.
అలాగే
చర్చికి అందరు పెద్దల ముందు మాట్లాడుకుందాం.
అలాగే సార్.
అదే సార్, మీరు రెడీ చేశారంటే మేము కూడా రెడీ చేసాం. మేము ఒక్కటి రెడీ చేసాంలే, మీకు అంటే ఇరవై ఆరు అవసరం లేదు మీకని మేము ఒక్కటే రెడీ చేసాం.
Okay sir.
ఒక్క దాంతో చాలని, దాంతో ఓడియచ్చులని సింపుల్గా.
సార్ మీరు ఏం చేస్తుంటారు సార్?
అదే
మీరేం
నేనేం చేయను సార్, నేనే పాస్టర్ పాస్టర్ లాగా దేవుని వాక్యాలు చెప్పుకుంటా ఉంటా.
మీరు పాస్టరా సార్?
యూట్యూబ్లో నేను పాస్టర్ని కాదండి, నేను ఒక సువార్థికుడిని. నాది యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో నా నావి ఉన్నాయి.
ఏం పేరు సార్?
మీ రీసెంట్గా ముదికొండ గారికి కానీ ఈ కరుణాకర్ కానీ
అంటే ఏం పేరు కొట్టాలి సార్ మీరు యూట్యూబ్లో? ఏం పేరు కొట్టాలి మీది?
నాదా వర్డ్స్ ఆఫ్ జీసస్ మినిస్ట్రీస్ అని కొడితే Instagram words మాటలు,
Words words okay okay W okay okay
words of Jesus ministries
okay sir.
నాది కొడితే ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో వస్తుంది.
Okay
నేను ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్, నా age twenty eight
very good sir. మీరు ఎప్పటి నుంచి సార్ ఇలాగా క్రైస్తవుడిగా?
సార్. నేను చిన్నప్పటి నుంచి క్రైస్తవునే సార్, పుట్టుకతోనే క్రైస్తవుని నేను.
అచ్చచ్చ అచ్చ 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 అంటే అమ్మా నాన్నతో పాటు వెళ్ళేవారా సార్?
అదే అవునవును, అమ్మా నాన్న క్రైస్తవులు కాకుండా ఎట్ట వెళ్తాం సార్?
అచ్చచ్చ. అలా ఏముంది సార్, మధ్యలో ఇది మధ్యలో వచ్చిందే కాబట్టి మధ్యలోనే వెళ్తుంటారు కదా చాలామంది.
అవునవును, నేనదే అనుకుంటున్నాను. మధ్యలో వచ్చిన హిందుత్వం నుంచే మీరు అట్లా వెళ్ళిపోతున్నారు కదా, క్రిస్టియానిటీలో కామన్గా వచ్చేస్తుందని నేను అనుకుంటున్నా. అదే
క్రైస్తవం అనేది మన దేశానికి బయట నుంచి వచ్చింది, మీకు తెలుసు. మీ అమ్మా నాన్నగారి పేరు చెప్పగలరా సార్? మీ అమ్మా నాన్నగారి పేరు చెప్ప
అమ్మ నా మా అమ్మ పేరు వచ్చేసి దీవనమ్మ, మా నాన్నగారి పేరు వచ్చేసి బాలయ్య.
ఈ బాలయ్య దీవెనమ్మ బైబిల్లో ఉండదు, ఎందుకంటే మీరు మాకే పుట్టారు కాబట్టి. మీ తాత కూడా గుడికి వెళ్ళేవాడు. పనికి మాలి బైబిల్ పడేసేవా, పనికి మాలి.